ఇప్పుడు నేను Consulate General of India Houston నుంచి మాట్లాడుతున్నాను. మూడు రోజుల నుంచి ఆన్లైన్ పాస్పోర్ట్ ఫిలప్ చేస్తుంటే error, date of birth wrong అని వస్తుంది. మరి నాకేం చేశారో తెలియట్లేదు. మా అసిస్టెంట్ ఫిలప్ చేస్తుంటే తిమోతి డీప్. అలాగే నేను ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ వచ్చినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అని ఇక్కడ పాస్పోర్ట్ ఆఫీసర్ గుప్తా పాస్పోర్ట్ ఇవ్వలేదు. మరలా నాకు ఆ రోజు నుంచి ఇదే మొదటి రోజు దొరికింది టైము. అర్జెంటుగా నేను ఇండియా వెళ్ళాలి, నాకు పాస్పోర్ట్ కావాలి అని ఇక్కడ పాపం చాలా మంచి కాన్సులేట్ గుప్తాని కలిశాను, పాస్పోర్ట్ ఆఫీసర్ని. అంతకంటే ముఖ్యం consulate Malik ji, lady madam and Mister Prashant ji helping. పైనుంచి ఏం ఆర్డర్స్ ఉన్నాయో నాకు తెలియట్లేదు. ఒక పాస్పోర్ట్ ఇవ్వడానికి ఎంత తిప్పుతున్నారంటే, అంటే నేను జయశంకర్ని రాజీనామా చేయమన్నందుక నిమిషా ప్రేసులో విడుదల చేయడానికి పాస్పోర్ట్ ఖాళీ లేదు, పేజీలు రోజుకో సిటీ కొన్ని దేశాలు అలా తిరుగుతూ ఉంటాను. లేదా ఇంక కారణం ఏంటి, ఇంత ఇబ్బంది పెట్టడం ఏంటి పాస్పోర్ట్ కొరకు? ఒక పాస్పోర్ట్ కొరకు ఆన్లైన్లో ఆన్ the spot నిన్న ఐదు వందల డాలర్లైనా ఎమర్జెన్సీ పాస్పోర్ట్, డెత్ పాస్పోర్ట్. ఎందుకంటే మా ఫాదర్ నైన్టీ వన్, ఈ రోజే మా సిస్టర్ హస్బెండ్ న్యూ న్యూయార్క్ నుంచి బయలుదేరుతున్నారు. సడన్ గా ఏమైనా అయితే నాకు పాస్పోర్ట్ ఉండాలి కదా. ఆ దీనికి ప్రాసెస్ ఐదు రోజులు పది రోజులు, మళ్ళీ ఇప్పుడు విఎఫ్ఎస్కి వెళ్ళండి, అక్కడ ఫిలప్ చేయించుకోండి. Why ma'am?
Sir, you cannot record it.
No, I report to the Prime Minister.
It's Sir, you cannot record it.
But whatever your okay. అంటే అదే నేను ఏ ప్రెసిడెంట్ ఏ ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినా, ఏ గవర్నర్ కాంగ్రెస్ మెన్ సెనేటర్ దగ్గరికి వెళ్ళినా నిమిషం ఎక్కువైతే ఐదు నిమిషాల్లో కలుస్తారు. ప్రపంచంలో ఎక్కడైనా. ఇక్కడ కాన్సులేట్ మంజునాథ్ అట లాస్ట్ ఏప్రిల్లో కలలేదు, మార్నింగ్ నైన్ నైన్ థర్టీ ఇప్పుడు మరల వచ్చాను, ఇప్పుడు మధ్యాహ్నం రెండున్నర అయింది. బయటకు రాడు ఆయన, కలడు. అంటే కింగ్ ఆఫ్ the universe లాగా. ఇది నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నారో మీ కొరకు. ఎందుకు మొన్న బెట్టింగ్ యాప్ పెట్టాను, ఆగస్టు ఇరవై ఒకటిన పార్లమెంట్లో పాస్ చేయించాను, వాళ్ళకి ఇష్టం లేకపోయినా నలభై ఐదు కోట్ల మంది యూత్ ని కాపాడడానికి. నిమిషా ప్రియా విషయంలో ఫారెన్ మినిస్ట్రీ ఫెయిల్ అయ్యి ఎంబసీ లేనందుకు సుప్రీంకోర్టుకి వెళ్ళి యెమెన్ మొత్తం అందరినీ ఒప్పించి నిమిషా ఇప్పటికీ కూడా జూలై పదహారును ఉరి తీయబడాలి మరణశిక్ష, ఇప్పటికీ నేను కాపాడాను. ఆ టైంలో ఎందుకు చేయలేకపోయావు జయశంకర్, you resign అని అన్నాను. అందుక అర్థం చేసుకోండి, ఇంత కక్ష నా మీద ఎందుకు, ఇన్ని ఇబ్బందులు నాకెందుకు? ఒక రోడ్డు మీద ఇప్పుడు కాన్సులేట్ ముందు నుంచి నేను ఈ వీడియో చేస్తున్నానంటే అది మన దేశానికి ఎంత చెడ్డ పేరు.